ఈ ఫ్లవర్ ఒక్కటి వచ్చిందంటే అండి మనం బోల్డ్ అంత సంపాదించుకోవచ్చు అనమాట ఈ వర్క్ విషయంలో. ఇక్కడ నేను యారో మార్క్ పెట్టి చూపిస్తున్నాను కదండి, ఈ ఫ్లవర్ని అయితే ఇవాళ మనం కుట్టుకోబోతున్నామండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లోనే మీరు ఒక బ్లౌజ్ చూశారు కదండి, ఆ వర్క్ పూర్తిగా ఎలా కుట్టుకోవాలనేది నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. బట్ అందులో ఉన్న ఫ్లవర్ని మాత్రం పక్కాగా నేను మీకు చూపించాలి. ఈ ఫ్లవర్ కనుక మనకు వచ్చేసిందంటే వర్క్ చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ వర్క్ని బట్టి మనం చాలా అంటే ఎక్కువ డబ్బులే సంపాదించుకోవచ్చు అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ చేస్తే అండి మనకి ఐదు వేల వరకు వస్తాయండి. అందుకని ఈ ఫ్లవర్ అయితే మాత్రం పక్కాగా నేర్చుకోండి. చిన్న చిన్న వర్క్స్కి కూడా ఇలాంటి ఆకులు అనేవి మనకి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి, టిల్ ఎండ్ వరకు చూడండి, మీకు బోల్డ్ అన్ని టిప్స్ అనేవి ఇస్తూ ఉంటానన్నమాట. ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నన్ను సపోర్ట్ చేసేయండి, సరేనా అండి. ఇప్పుడు వచ్చేసరికి నా నాకు నచ్చిన కలర్ అనేది నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, నాకు ఈ టూ కలర్స్ ఇష్టము, అందుకే నేను అది తీసుకున్నాను. అంటే నా ఇష్టం వచ్చిన కలర్స్ తీసుకున్నాను. మీరు కూడా అంతే అండి. దీన్ని మీరు ఒక పేపర్ మీద డ్రా చేసుకుని ట్రేసింగ్ లాగా ఒక కార్డ్బోర్డ్ షీట్ అనేది పెట్టుకుని మీరు ఇలా డిజైన్ అయితే గీసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అలాగే డి డిజైన్ అనేది గీసుకోండి, సరేనా అండి. అలా గీసుకున్నాక నాకు ఏవైతే రెండు దారాలు కావాలనుకున్నానో ఆ దారాలు తీసేసుకున్నాను కదా, వాటితో అనేది ఫస్ట్ అవుట్లైన్ అనేది వేసుకోండి. చాలామంది అవుట్లైన్ అవసరం లేదు అని అనుకుంటారు, అంటే టైం వేస్ట్ కదా అనుకుంటారు. బట్ మరి ఫినిషింగ్ రావాలంటే మాత్రం అవుట్లైన్ పక్కాగా వేసుకోవాలండి. చాలామంది ఎందుకు అవుట్లైన్ వేసుకోవాలి అంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారనమాట నన్ను, ఎందుకండి అవుట్లైన్ వేసుకోవడం, ఆల్రెడీ మనం డిజైన్ గీసుకున్నాం కదా దాని మీద వేసుకోవచ్చు కదా అంటారు. అలా కాదండి, అది ఎందుకు ఏంటనేది కూడా నేను వర్క్ నడుస్తున్న కొద్దీ నేను చెప్పేస్తాను, సరేనా అండి. ఇప్పుడు మనము అవుట్లైన్ అనేది వేసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూసారంటే నేను ఇదే ఫ్లవర్ని నేను రెండు రకాలుగా అయితే కుడుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, దానికి వచ్చేసరికి నేను స్ప్లిట్ చేయను అనమాట. ఆకును వచ్చేసరికి నేను స్ప్లిట్ చేయను అనమాట. ఇది వచ్చేసరికి చూసారంటే మీరు మూడు కోణాలే ఉన్నాయి. ఆ ఆ లీఫ్కి వచ్చేసరికి ఐదు కోణాలు అనేవి వచ్చాయండి, ఓకేనా అండి. దట్టు నేను దాన్ని స్ప్లిట్ చేస్తాను, అంటే రెండు రెండు భాగాలుగా విడదీసి వర్క్ అనేది చేస్తాను. కానీ పూర్తిగా పైకి వచ్చేసరికి రెండు భాగాలు అనేది నేను విడదీయను అనమాట. మీరు పూర్తిగా గమనిస్తేనే మీకు అర్థమవుతుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మగ్గం వర్క్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా పేషెన్స్ అనేది ఉండాలి. థ్రెడ్ వర్క్ నేర్చుకుంటేనండి మనకి ఎక్కువ విలువ ఉంటుంది తెలుసా.
బీడ్స్ వర్క్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా వరకు ఈజీగా వచ్చేస్తుంది బీడ్స్ వర్క్. ఎందుకంటే అది కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఎందుకంటే మనం బ్లౌజులో చూసినప్పుడు ఏదైనా మనం పిన్ఇంట్రెస్ట్ యాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మనం బ్లౌజులు చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఇది పోస్ వర్కే కదా, ఇది కట్ బీడ్స్ వర్కే కదా, ఇది దర్దోజీ వర్కే కదా అని అనిపిస్తుంది. బట్ దర్దోజీ అయితే కష్టమే అనుకోండి. అది కూడా ఇప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ పెట్టి చాలా ఈజీ వే చేసేసుకున్నారు, చాలామంది చేసేస్తున్నారు దర్దోజీ వర్క్. ఏంటంటే బీడ్స్ ఇవి ఏంటంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయండి. థ్రెడ్ వర్క్ వచ్చేసరికండి దాన్ని ఫినిష్ అవుతేనే కానీ మనకు అది అట్రాక్టివ్గా కనిపించదు అనమాట. అందుకని చాలా వరకు థ్రెడ్ వర్క్ అనేసరికి చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం దూరంగా వెళ్తూ ఉంటారు.
వర్క్ చెప్పాల్సిన టైం వచ్చింది.
ఆ విషయాన్ని కంటిన్యూ చేద్దాము. ఇక్కడ చూడండి, నేను పూర్తిగా అవుట్లైన్ కుట్టేసుకున్నాక మిడిల్లో ఒక తిలక్ షేప్ లాగా, ఒక బియ్యపు గింజ షేప్ ఎలా ఉంటుందో ఆ షేప్ అయితే వేసుకుని మధ్యలో ఒక లైన్ వేసాను కదండి, అదైతే నెససరీ. మీరు ఒకవేళ కనుక కింద అయితే కనుక మీరు ముడి వేసేసుకుంటే కనుక ఆ లైన్ అయితే వేయనవసరం లేదు. నేను రఫ్గా వేసుకున్నాను అనమాట పైకి వెళ్ళడం కోసం అనేసి. మరి డైరెక్ట్గా పైకి తీయలేం కదా, అందుకని నేను అలాగే మధ్యలో గొలుసు కుట్టు వేసుకుని ఇగోండి ఇన్ అండ్ అవుట్ లాగా అయితే లాంగ్ అండ్ షార్ట్ అయితే లాగుతున్నాను అనమాట. మీరు గమనించండి, ఒకవేళ మీకు స్పీడ్గా వెళ్ళిపోతుందని అనుకుంటే కనుక స్లోలో కూడా పెట్టుకుని చూసుకోండి, సరేనా అండి. చూడండి, ఇప్పుడు నేను ఈ తిలక్ షేప్ ఏదైతే వేసానో, అదే బియ్యపు గింజ షేప్ ఏదైతే వేసానో ఆ లోపల ఒక కుట్టు, బయట ఒక కుట్టు, మళ్ళీ పెద్దగా లాగి మళ్ళీ లోపల ఒకటి బయట ఒకటి అలా వేసుకుని వస్తున్నాను అనమాట. అలాగే రెండు పక్కల కూడా, అంటే ఇప్పుడు ఇక్కడ ముడి వేసేసాను కదండి, ఇక్కడ ముడి వేసేసాను, నాకు కూడా జారిపోయిందండి ఆ ముడి. ఇవ్వండి మళ్ళీ సారీ అక్కడ జారలేదు, జారుతుంది చెప్తాను ఉండండి. అండ్ ఇప్పుడు కంటిన్యూ అనమాట. పైన అయితే మాత్రం పూర్తిగా కంటిన్యూ చేసేసుకోవాలి. నార్మల్గా మనం ఎలాగైతే వర్క్ చేసుకుంటామో అలాగా కంప్లీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి పైన మాత్రం కలిపే ఉండాలి, మనకి మిడిల్ దగ్గరికి వచ్చేసరికి మనం విడగొడుతున్నాం అనమాట. అందుకని లోపల కుట్టు బయట కుట్టు, లోపల బయట, in and out in and out అలా అయితే మొత్తం అంతా కూడా మనం పూర్తిగా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మనం అవుట్లైన్ ఎక్కడికైతే వేసామో, అంటే ఇప్పుడు చూడండి ఐదు కోణాల కింద వచ్చాయి కదా, కిందకు వచ్చేసరికి మనం ఇలా కింద షేప్ ఇలా తీసాం కదా, అక్కడికే కుట్టుకోవాలి. అదే అంటే అందుకనే అవుట్లైన్ అనేది వేసుకోవాలి అని అంటున్నాను. చూడండి ఇక్కడ నాకు కూడా జారిపోతుంది ముడి అనేది. ఒక్కొక్కసారి ముడి ఎవ ఎవరికైనా జారిపోద్దండి, ముళ్ళు పడట్లేదు కదా అవ్వట్లేదు కదా అని అయితే మాత్రం అనుకోకండి. ఇది కుట్టేటప్పుడనే మధ్యలో ఎక్కడో ముడి అనేది ఆగిందనమాట. ఇదిగోండి ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది కదా, అది కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు నేను పూర్తిగా అనమాట ఇంక అసలు ఎక్కడ మనకి గ్యాప్స్ అనేవి లేకుండా మనం వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మొత్తం ఇది కూడా అంతే అండి, రౌండ్లోకి కొంచెము లోపలికి ఒకటి, ఇగోండి ఇప్పుడు బయట ఒకటి, లోపలికి ఒకటి బయట ఒకటి, సేమ్ యాస్టీస్ అనమాట. ఇంకా దానికైతే ఇంకా మనమేమి ఎక్కడ స్ప్లిట్ చేయని అవసరం లేదు, కంటిన్యూగా అయితే వేసేసుకోవాలన్నమాట. కొంచెం కష్టంగా అనిపించినా కానీ మీరు సులువుగా కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా అయిపోద్దండి. లాంగ్ అండ్ షార్ట్ వస్తే కనుక ఇది కూడా మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట.
ఇంతేనండి, మ్యాక్సిమం మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసరికి నేను మీకు ఇప్పుడు దారం అనేది చూపిస్తున్నాను చూడండి. ఆ లోపల వచ్చేసరికి మనం ముడికుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అదొకటి. ఇంకా అవుట్లైన్ అనేది వేయాలండి. ఇప్పుడు మనము అవుట్లైన్ అనేది వేసుకుంటున్నాము, అది జరీ థ్రెడ్తో అయితే వేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడైనా సరే అండి మనం అవుట్లైన్ వేసినప్పుడు దానికి వచ్చే అందమే వేరనమాట. ఇప్పుడు నేను అదే అవుట్లైన్ వేస్తున్నానండి. పక్కాగా మీరు అవుట్లైన్ అనేది వేసుకోండి. మీకు కలర్ కావాలా జరీ కావాలా అంటే, లేదంటే మీరు కాంబినేషన్కి తగ్గట్టుగా వేసుకుంటారనేది మీ చాయిస్ అనమాట. బట్ జరీ థ్రెడ్ వేస్తే మాత్రం దాని లుక్కే మారిపోతుంది అనమాట. నాకు చాలా ఇష్టము అవుట్లైన్ అనేది. అవుట్లైన్ వేయకుండా ఏ వర్క్ని కూడా వదలనండి. అండ్ ఇక్కడ మనము డబల్ లైన్స్ అనేది వేయాలన్నమాట. డబల్ లైన్స్ వేస్తే చూడండి, ఇప్పుడు మనకి సింగిల్ లైన్ వేసాము అంత లుక్గా కనిపించట్లేదు కదా, అందుకని నేను ఇక్కడ డబల్ లైన్స్ అనేవి వేస్తున్నానండి. అంటే ఇక్కడ ఇంకొక విషయం అండి, చూడండి ఇప్పుడు నేను కుట్టినప్పుడు దాని దగ్గరగా వచ్చేసింది చూసారా అండి. మీరు గమనించినట్టయితే ఇక్కడ రెండో దానికి మిడిల్లో దగ్గరగా వచ్చేసింది అనమాట. అందుకని ఇప్పుడు చూడండి నేను ఎలా వేస్తున్నా, ఇంకా అందులో అందులో ఇరికించుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అలా వేసుకుంటూ వెళ్ళిపోవడం ఏంటి, మనం దీన్ని స్ప్లిట్ చేయాలి, అయ్యో ఇక్కడ దగ్గరగా వచ్చేసింది కదా ఇప్పుడు ఇంత అవసరమా అనేది కాకుండా మనం దగ్గర దగ్గరగా అనేది వేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. దగ్గర దగ్గరగా వేసుకొని వెళ్ళిపోతే మనకి ఏం వేరియేషన్ ఏం తెలియదండి. అంటే ఒకదానిపైన ఒకటి వే వచ్చేస్తుంది కదా అని అనుకో అని మీకు ఒక డౌట్ రావచ్చు. రానివ్వండి, ఏమైంది, కొంచెం లుక్గా కనిపిస్తుంది, అది అక్కడ కొంచెం ఒత్తిగా కొంచెం లావుగా ఉన్నట్టు ఒత్తిగా ఉన్నట్టు కనిపిస్తుంది, అంతేగాని మనకేమీ దానివల్ల అయితే డ్యామేజ్ అయితే ఏమీ లేదనమాట. ఇంకా పూర్తిగా అది కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ అయిపోయాక ఇదిగోండి నేను థ్రెడ్స్ తీసుకున్నానండి. అది నాకు నీడిల్ నెంబర్లు అవి తెలియదు కానండి, నేను ఇక్కడ దారాలు ఎనిమిది దారాలు ఎనిమిది పోగులు అయితే తీసుకున్నాను అనమాట. ఎనిమిది పోగులు ఎక్కే అంత సూది చూసుకోండి. సూది చూసుకుని దాన్ని మళ్ళీ మనం సూది ఎక్కించాక మళ్ళీ మనం కింద తీసుకొచ్చి ముడి వేసేసుకున్నాం అనమాట. ముడి వేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ముడి కుట్టు అనేది వేస్తున్నానండి. నిజంగా చెప్తున్నానండి, నాకు రింగ్ నాటే రాలేదండి. ఇంత వర్క్ చేస్తున్నాను కానివ్వండి రింగ్ not అయితే అసలు రాలేదన్నమాట. మామూలు ముడి కుట్టు మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ కూడా ముడి కుట్టే వేస్తున్నానండి. బట్ మీరు చూసిన ఫ్లవర్కి వచ్చేసరికి ఆ రింగ్ లాగా అయితే వచ్చింది కదా, దర్దోజీ రింగ్లా అయితే వచ్చింది. బట్ అది కొంచెం టైం టేకింగ్, కానీ నాకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. దానిపైన ఏదన్నా తగులుకుని అది మొత్తం అంతా బయటకు వచ్చేసింది అనుకోండి, మళ్ళీ కస్టమర్ బాధపడతారు. కొంచెం మనం లైఫ్ లాంగ్ ఉండే వర్క్ ఇస్తే బాగుంటుంది కదా అన్నట్టు నేను ఈ not work అనేది చేస్తున్నానండి. నాకైతే ఇది సింపుల్గాను అనిపిస్తుంది, అంటే ఇది కూడా టైం టేకింగే, బట్ నాకు చేయడానికి వీలుగా అనిపిస్తుంది. అది చేయడానికి చిరాకు వస్తుంది అనమాట. అందుకనే నేను ఇంకా ఈ రింగ్ నార్మల్ not వర్క్ని అయితే ప్రిఫర్ చేసుకున్నాను. ఇంకా కస్టమర్ కూడా మనం ఏం చెప్తే అదేనండి, ఇంకా అందుకని నేను ఈ వర్క్ అయితే చేసేస్తున్నాను అనమాట.
ఇంకా ఈ not work కూడా కంప్లీట్ అయిపోయాక మనము మళ్ళీ దర్దోజీ అనేది వేసుకోవాలి. ఇందాక ఏదో టాపిక్ మాట్లాడుకుంటూ ఆగిపోయాం కదా,
అదేనండి థ్రెడ్ వర్క్ విషయంలో. బట్ థ్రెడ్ వర్క్ మాత్రం మంచిగా నీట్గా చేస్తే మాత్రం అదే మొత్తం.
బ్లౌజ్ అంతటికీ అదే రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. బట్ చాలా వరకు స్కిప్ చేస్తున్నారండి, అస్సలు స్కిప్ చేయకండి, చక్కగా థ్రెడ్ వర్క్ కూడా నేర్చుకోండి. ఇప్పుడు నా దగ్గర నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ వర్కే అనమాట. దగ్గర దగ్గర నెల రోజులు చెప్పాను, ఎందుకంటే వాళ్ళకి ఫినిషింగ్ అనేది రావాలి. బట్ వేరే వాళ్ళు ఏంటంటే ఏదో చెప్పేసామా పంపించేసామా అట్లా ఉన్నారనమాట. బట్ నాకైతే ఇష్టం లేదండి. రేపొద్దున వాళ్ళు వర్క్ చేసుకునేటప్పుడు నన్ను తలుచుకుని మంచిగా అనుకోవాలి కానీ ఇదేంట్రా బాబు ఇప్పుడు ఎలా నేర్పించింది అని నన్ను తిట్టుకోకూడదు అనే ఉద్దేశంతో థ్రెడ్ వర్క్ అనేది నేర్పిస్తున్నాను అనమాట. అలాగే నేను మీకు చెప్పేటప్పుడు కూడా మ్యాక్సిమం మీరు గమనించుకున్నట్టయితే ఎక్కువ థ్రెడ్ వర్క్సే చెప్తూ ఉంటాను, ఎందుకంటే థ్రెడ్ వర్క్ అనేది పక్కగా రావాలి, అట్లాగే మీరు ప్రాక్టీస్ కూడా చేయాలన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ఇంకా టాపిక్ క్లోజ్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి దర్దోజీ అనేది వేస్తున్నానండి. ఇది మొత్తం అండి నేను ఈ వర్క్ మొత్తం దర్దోజీ అనమాట. నేను ఇది ఒక్కటే నేను మీకు వేసి చూపిస్తున్నాను. బట్ నేను ఫ్యూచర్లో అయితే మాత్రం I mean ఫ్యూచర్లో కాదులేండి, ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ నేను వర్క్ అనేది నేను మీకు పోస్ట్ చేస్తానండి. బట్ నేను ఎక్స్ప్లెయిన్ మాత్రమే చేస్తాను. ఇక్కడ దర్దోజీ పీసెస్ చూసారా అండి ఎలా కుడుతున్నానో, ఒకదాని వెనకతలో ఒకటి వచ్చేలాగైతే కుడుతున్నాను అనమాట. మొత్తం అంతా చూపించినా కూడా మీకు బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి నేను పెద్దగా చూపించట్లేదు, ఎందుకనంటే టైం కూడా ఎక్కువ అయిపోయింది కదా, మీరు స్కిప్ చేసేస్తారేమో అన్న డౌట్తో. ఎందుకంటే నా వీడియో మీద మీరు ఇంత టైం స్పెండ్ చేయలేరు కదండి, అందుకోసం అనమాట. మనకి చిన్న సైజ్ అయితే సరిపోతుందండి, కొంచెం పెద్దగా ఉన్నవి కూడా నేను కట్ చేసుకుని నాకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అట్లా మనము అడ్జస్ట్ చేసుకుని ఆ గ్యాప్ ఏదైతే మధ్యలో ఉందో ఆ గ్యాప్ని అంతా కూడా మనం క్లోజ్ చేసేసుకుంటే ఇంకా ఈ ఫ్లవర్ అనేది పూర్తిగా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టే. మీకు ఈ డిజైన్ ఎలా ఉంది, నేను చెప్పిన మాటలు మీకు ఎలా ఉన్నాయి, నేను చెప్పిన విషయాలు మీకు కరెక్ట్ అనిపించిందా రాంగ్ అనిపించిందా, అది కూడా నాకు పూర్తిగా మీరు నాకు కామెంట్లో అయితే తెలుపు సారీ తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ ఫ్లవర్ మనం మార్చింది లోపల ఉన్న not work ఒక్కటి మాత్రమే మార్చాము. అక్కడ దర్దోసి రావాల్సింది నేను సెల్ఫ్ కలర్ బ్లౌజ్ కలర్ అనేది వేసాను అనమాట. ప్లీజ్ అండి, నా వర్క్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి ఆ ఫ్లవర్ ఒకటి మనం చేంజ్ చేసాం.